తెచ్చుకో. తెచ్చుకొని కొత్త ఐడియాస్, కొత్త ఉపాయం, కొత్త నీకు ఒక థాట్స్ రావాలా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో, ఆత్మస్థైర్యాన్ని కోల్పోకు. ఆత్మస్థైర్యాన్ని కోల్పోతే నీ జీవితంలో ఓడిపోతావు. ఆత్మస్థైర్యాన్ని కోల్పోకు, నీ విజయాలను అందుకో, నీ సక్సెస్ను ఎంజాయ్ చేయి, ఎంజాయ్ చేయి, ఎంజాయ్ చేయి. బట్ ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు. అది ఏ విషయంలోనైనా సరే, ఏ పరిస్థితిలోనైనా సరే, ఎటువంటి సిచ్యువేషన్లోనైనా సరే, ఎక్కడైనా సరే నీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు, కోల్పోవద్దు. డియర్ ఫ్రెండ్, గుర్తు, కోల్పోతే నీ లైఫే కాదు, నీ ఫ్యామిలీ పతనం అవుతుంది, నీ యొక్క డ్రీమ్స్ పతనం అవుతాయి, నువ్వు అనుకున్న గోల్ పతనం అయిపోతుంది, నువ్వు అనుకున్న దాన్ని రీచ్ కాలేవు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సంకల్ప బలం, ఆత్మ బలం, ఆత్మవిశ్వాసం, ఆత్మధైర్యం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా.